విశ్వసృష్టి పరమాత్మకు సాష్టాంగ నమస్కారములు. హరే శ్రీనివాస Govendaa Govenda. ధర్మ మార్గం వైపు మనం ప్రయాణం చేస్తే వంద శాతం మనకు మంచి జరుగుతుంది, ప్రశాంత జీవనం జరుగుతుంది కూడా. ఇంతవరకు ధర్మ మార్గంలో వెళ్ళలేదా అని ప్రశ్నించవచ్చు. కానీ కలియుగంలో మాయ అని మహిమలో చాలామంది చిక్కుకున్నారు. దయచేసి మాయ మాయ నుండి బయటికి వచ్చి బాధల కష్టాలు ఎవరైతే స్వాగతిస్తూ ధర్మ మార్గం వైపు ప్రయాణం చేస్తారో అటువంటి వారు భూలోకంలో అనేక ప్రమాదాల నుంచి తప్పించుకోవచ్చును మిత్రమా. కాబట్టి మనం ధర్మం వైపే మొగ్గు చూపండి, ప్రమాదం నుంచి మనం తప్పించుకోవచ్చును. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.